ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నీకు నాపై ఏ మాత్రం నమ్మకం ఉన్నా సరే ఈ సందేశాన్ని ఆఖరి వరకు విను బిడ్డా. సరిగ్గా 2 గంటల్లోనే నీకైనా ఒక మంచి శుభవార్తను వింటావు. నమ్మి ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి గుడ్ న్యూస్ని మనందరి కోసం తీసుకువచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పేది జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పినా సరే మన జీవితం కోసమే, మనం మంచిగా ఉండడం కోసమే. కాబట్టి బాబాగారు చెప్పేది మనసు పెట్టి శ్రద్ధగా విన్నారు అంటే మీ లైఫ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీకు నాపై నమ్మకం ఉంది అని నువ్వు చెబుతూనే ఉన్నావు కదా. మరి నీకు నా మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా సరే ఇది ఆఖరి వరకు పూర్తిగా వినమ్మా. ఇది విన్నాక నా ఈ సందేశం నువ్వు విన్న వెంటనే 2 గంటల్లోనే నీకైనా శుభవార్తను చూస్తావు. కానీ బిడ్డ, ఇది సందేశం ఏదైతే ఉందో నువ్వు ఆఖరి వరకు కూడా నమ్మకంతో వింటే మాత్రమే నీకు మంచిగా శుభవార్త అనేది వినబోతావు. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దమ్మా. ఇప్పుడు నీ జీవితంలో బాధలు ఉన్నప్పటికీ కూడా, బాధలు ఎన్ని ఉన్నా, కష్టాలను నువ్వు అనుభవిస్తున్నా సరే అన్నిటినీ భరిస్తూ ఉన్నావు కదా. నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ కష్టాలే నా జీవితం, ఈ సమస్యలే నాకు ఎప్పుడూ ఉంటాయి, ఇవి ఏమాత్రం కూడా అసలు తగ్గవు, నా జీవితం అంతా అలా అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటున్నాను, ఏంటి బాబా ఇది అని నీ మనసులో ఎంత కష్టముందో, ఎంత బాధ ఉందో ఈ తండ్రికి తెలియదా చెప్పు. గుర్తుంచుకోమ్మా, ఇప్పుడు నేను చెప్పే ఈ మంచి సందేశాన్ని ప్రశాంతంగా ఆనందంగా కాస్త సమయాన్ని కేటాయించుకొని ఎలాంటి హడావిడిలో లేకుండా హాయిగా కూర్చొని నిదానంగా వినే ప్రయత్నం చెయ్యి. నీ బాధ అంతా కూడా పూర్తిగా మర్చిపోతావు. నాకు తెలుసు బిడ్డ, మనసు చంపుకొని ఊపిరిని నింపుకొని నీ బిడ్డల కోసం బ్రతుకుతున్నావు కదా. ఎంత బాధ నీ మదిలో ప్రవహిస్తూ ఉందో, ఎంత కష్టం నువ్వు బరువుగా మోస్తూ ఉన్నావో ఈ తండ్రికి ప్రత్యేకంగా నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ జీవితాన్ని అందంగా మార్చుకోవడం, ఆనందంగా ఉంచుకోవడం, ప్రశాంతంగా గడపడం కోసం ఏది అయినా సరే పూర్తిగా నీ చేతుల్లోనే ఉందమ్మా.
అంటే నువ్వు నమ్మవా చెప్పు? ఎన్నోసార్లు రకరకాల సందేశాల రూపంలో ఎప్పటికప్పుడు నీకు నేను అందిస్తూనే వస్తున్నాను కదా. ప్రతిదీ కూడా నీ చేతిలోనే ఉందమ్మా. ఈ జీవితం అనేది ఆనందమయం కావాలి అంటే, నీ జీవితం సంతోషమయం కావాలి అంటే అది కూడా పూర్తిగా స్వయంగా నీ చేతిలోనే ఉంది అని చెప్పాను కదా బిడ్డ. ప్రస్తుతం చేస్తున్న నీ పని ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే, నీకు కావాల్సిన దానికోసం నువ్వు శ్రమించడం లేదు. ఇక నువ్వు ఏదైతే చేస్తే నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వస్తాయో, నువ్వు ఏ పనైతే చేస్తే నీ జీవితం ఆనందంతో నిండిపోతుందో ఆ పని కోసం నువ్వు శ్రమించడం లేదమ్మా. ఏదైతే గతం ఉందో ఆ గతాన్ని తవ్వుకొని తవ్వుకొని కేవలం ఆ గతం గురించే ఆలోచించుకొని నాలుగు గోడల మధ్య సోమరితనంగా పడుకుంటూ కన్నీటిని కారుస్తూ ఇలా ఎన్ని రోజులని, ఎన్ని నెలలని, ఎన్ని సంవత్సరాలు అని ఇలా కాలాన్ని వృధా చేస్తూ ఏడుస్తూ కూర్చుంటావు చెప్పు. నీకేమైనా అర్థమవుతుందా బిడ్డ? బాధలన్నిటినీ కూడా నువ్వు మర్చిపోవాలమ్మా. అంటే మొదట నువ్వు గతాన్ని మర్చిపోవాలి. గుర్తుపెట్టుకో. నిన్ను వదిలేసిన బంధాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకు. అది ఒక చెత్తలాగా చూస్తూ ఉండాలి. వాటన్నిటిని తీసుకొని చెత్త డబ్బాలోనే పడేసే బిడ్డ, నీతో ఉంచుకోకు. ఏవైతే నీ బంధాల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏవైతే నీ బంధానికి నీకు విలువనిస్తున్నాయో వాటిని దైవంతో సమానంగా చూసుకో. అర్థమైందా? అనవసరంగా చెత్త గురించి ఆలోచిస్తూ దైవాన్ని పక్కకు నెట్టే ప్రయత్నం చేయకమ్మా. గతం తాలూకా జ్ఞాపకాలని గతం గురించి పూర్తిగా మర్చిపో బిడ్డా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే ఈ తండ్రి మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలియదా చెప్పు? ఇక నీకు తెలియకుండానే నీ బాబా మనసుని ఎంత గాయపరుస్తున్నావో నీకు అసలు అర్థమవుతుందా బిడ్డా? గుర్తుంచుకోమ్మా, విషం అంటే ఏదో కాదు తల్లి, ఎక్కువగా ఆలోచించడం. అతి ఆలోచనే ఆ మనిషికి విషం కన్నా ఎక్కువగా ప్రభావవంతంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే తాహతకు మించి ఏదీ ఆలోచించవద్దు బిడ్డా. తాహతకు మించి ఏదీ కోరుకోవద్దు. మనసులో ఎప్పుడూ కూడా ఒక్కటే అనుకోవాలమ్మా, ఏంటి అంటే నాకు భగవంతుడు ఇచ్చింది ఇంతే, ఇంతలోనే నేను సంతోషంగా గడపాలి, ఇంతలోనే నేను ఆనందంగా జీవించాలి. అంతేకాని లేని దానికోసం ఆశపడుతూ దక్కని దాన్ని కోరుకుంటూ ఎక్కువగా ఆలోచిస్తే ఈ యొక్క అతి ఆలోచన అనేది నీ శరీరంలోనే ప్రతిరోజు ఒక్కొక్క విషపు చుక్కను నింపినట్లుగా నీ ఆరోగ్యాన్ని సైతం దహించి వేస్తుంది అని గుర్తుపెట్టుకోమ్మా.
కాబట్టి నీ జీవితంలో ఈ విషయాన్ని మాత్రం నీ మనసులోకి రానివ్వకుండా చేసుకో. నీ గురించి ఆలోచించని వారి కోసం, నీ గురించి పట్టించుకొని వారి కోసం ఎందుకు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు చెప్పు? నీ గురించి ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారో, నీ గురించి ఎవరైతే ఎక్కువగా బాధపడుతూ ఉన్నారో సరిగ్గా వారి గురించే కదా నువ్వు ఆలోచించాల్సింది. అలా కాకుండా నీ గురించి అసలు పట్టించుకొని వారి కోసం, నీ గురించి అసలు నీకంటూ ఒక గుర్తింపే ఇవ్వని వారి కోసం అంత గుర్తింపును ఎందుకు నువ్వు ఇస్తున్నావు? వారికి అంత విలువని ఎందుకు కేటాయిస్తున్నావమ్మా? నీ మనసులో ఆ రకంగా వాళ్ళకి పెద్ద కుర్చీ వేసి మరీ ఎందుకు వాళ్ళని నీ మనసులో కూర్చోబెట్టుకున్నావు? ఒక్కసారి నిన్ను నువ్వే ప్రశ్నించుకోమ్మా. నీ మనసుకైనా సమాధానం దొరుకుతుందేమో చూద్దాం. నీ అమాయకత్వాన్ని చూస్తుంటే తల్లి చాలా జాలిగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు మారతావా, ఇప్పుడా లేదా తరువాత మారతావా, లేకపోతే రేపు మారతావా అని చెప్పి ఎదురు చూసి చూసి నాకే నమ్మకం అనేది కోల్పోతుందమ్మా. చూడు బిడ్డ, ఇకనైనా కళ్ళు తెరు. ఇలా తెలుసుకోకపోతే ఎలా చెప్పు? లోకాన్ని బట్టి, మనుషులను బట్టి, కాలాన్ని బట్టి నువ్వు కూడా మారాలి కదా తల్లి. నీ మంచితనమే అందరికీ ఉంటుంది అనుకుంటే ఎలా అమ్మా? నీకులానే అందరూ కూడా ఆలోచిస్తారు అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. ప్రతి ఒక్కరి ఆలోచన ఒకేలా ఉంటుంది అనుకుంటే ఎలా చెప్పు బిడ్డ? నీ చుట్టూ ఉంటూనే నీ వెనక గోతులు తవ్వే వారి మధ్యన నువ్వు జీవిస్తున్నావని గుర్తుపెట్టుకో. ఏ కాటికి ఎటు అడుగు వేస్తే ఏ గోతులో పడిపోతానా అని చెప్పి విషయాన్ని నువ్వు ఆలోచించుకోవాలే కానీ, ఏ గొయ్యి అయినా పర్వాలేదు నేను పడిపోవాలి ఆలోచించుకుంటే నేనైనా ఎంత మాత్రం కాపాడగలను చెప్పు? ఒక్కసారి ఆలోచించు. అవసరం కోసం దగ్గరయ్యి అవసరం తీరిపోయాక వారంతట వారే నిన్ను నీ నుంచి దూరమైపోతున్నారే, అలాంటి వారి కోసం నువ్వు ఎందుకు ఇంత ఆలోచన చెప్పు? ఇంత విలువ, ఇంత తాపత్రయం ఎందుకు? ఇవన్నీ కూడా అవసరమా బిడ్డా? గుర్తుంచుకో, దానం చేసేవారందరూ గొప్పవారు కాదు, పొగిడే వారందరూ కూడా మంచివారు కాదు. అలాంటి వారి కోసం పల్లకిలు కట్టాల్సిన అవసరం లేదు. దానం చేసేవారిలో మంచివారు కానివారు కూడా ఉంటారు. పాపాలను కడిగి వేసుకోవడం కోసం, పాపాల నుంచి విముక్తి పొందడం కోసం పుణ్యం లభిస్తుంది అన్న స్వార్థం కోసం దానాలు చేసేవారు కూడా కొంతమంది ఉన్నారు. అంతేకాదమ్మా, అవసరాలను తీర్చుకోవడం కోసం, పనులను గడిపించుకోవడం కోసం, ముఖ్యమైన వాటికి అడ్డాలు పెట్టుకోవడం కోసం పొగిడేవారు కొంతమంది ఉంటారు. ఇక అలాంటి వారి కోసం ఎక్కువగా ఆలోచించకూడదు. నీ Sai మాటల వల్ల, నీకు ఈ పొగడడం వల్ల, వీటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకో అమ్మా. నేను చెప్పే ప్రతి మాట వల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేనప్పటికీ కూడా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ తండ్రి నీకు ఊరటని కలిగిస్తున్నారు అని నీకు అర్థమవుతుంది కదా. లేదు బాబా, ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారే, నా కష్టాన్ని తీర్చాలి వై, నా బాధను తీర్చాలి అని చెప్పి నాకు తండ్రి స్థానంలో ఉండి ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటారు. నాకు తెలియదా బాబా మీ గురించి? మీ యొక్క మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో నాకు తెలుసు. కానీ కష్టాలు మర్చిపోవడం అంత తేలిక కాదు బాబా. బాధల్ని భరించడం అంత కష్టం కాదు Sai. నాకు బాధలు ఉంటాయి కదా, కష్టాలు ఉంటాయి కదా, మనసు కష్టంగా అనిపిస్తుంది కదా, అసలు ఏడుపు వచ్చేస్తుంది బాబా అంటే నిజమేలే తల్లి, నేను వాటిని తక్కువ అంచనా వేయడం లేదు. నేను చెప్పే ప్రతి మాటలో కూడా అర్థం ఉంది, పరమార్థం ఉంది. వాటిని నువ్వు అర్థం చేసుకోలే, కానీ నేను చెప్పే ప్రతి మాట వల్ల నీ జీవితంలో ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి గతాన్ని మరవమంటున్నానమ్మా. ప్రస్తుతం నీ పనేంటో నువ్వు చూసుకో చాలు. నీకు ఎవరైతే నష్టం కలిగిస్తున్నారో వారికి దూరంగా ఉండమని చెప్తున్నాను. అవసరాలకి అడ్డం పెట్టుకునే వాళ్ళకి నీ మనసులో విలువ ఇవ్వకు అని చెప్తున్నానమ్మా. ఇదే కదా బిడ్డ, నీకు మర్యాద విలువ ఇవ్వని వారి కోసం నువ్వు ఇంత విలువనివ్వాల్సిన అవసరం లేదు. నిన్ను మోసం చేసేవారు, నిన్ను ఏడిపించేవారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నీకు తోడుగా ఈ బాబా ఉంటారు అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఎప్పటికీ కూడా నీకు తోడుగా నేనుంటాను అని గుర్తుపెట్టుకో. నిన్ను కీలు బొమ్మలు ఆడించేవారు ఎంతోమంది ఉన్నా సరే నేను నిన్ను కాపాడుతాను అని గుర్తుంచుకోమ్మా. ప్రతిసారి కూడా ఇతరుల గురించి ఆలోచించి ఆలోచించి నా దగ్గరకు వచ్చి నాకు వాళ్లే కావాలి బాబా, వాళ్ళు ఉంటేనే నాకు విలువ బాబా అని నువ్వు నన్ను అడిగినట్లయితే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. గుర్తుంచుకోమ్మా, నువ్వు ఒంటరిగా ఉండి ఎలా ఆలోచిస్తున్నావో నిన్ను నువ్వు కూడా మర్చిపోయేంతగా ఆలోచించుకుంటున్నావు. ఇక నువ్వు ఈ విధంగా ఆలోచించినా కూడా నేను ఏమాత్రం నిన్ను మర్చిపోను. నిన్ను ఎప్పటికప్పుడు కూడా సుడిగుండంలో పడకుండా నిన్ను చెయ్యి పట్టుకొని మరీ కాపాడుతూనే ఉంటానమ్మా. ఎప్పటికప్పుడు కూడా నిన్ను కష్టాల నుంచి బయటపడేస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు కూడా నీ జీవితంలో సంతోషాలు నింపుతూనే ఉంటాను. ఇది సత్యం బిడ్డ, ఇది నీ Sai సత్యవాకు. ఇక ధైర్యంగా ఉండు.
నీకు ఒక శుభవార్త అనేది రాబోతుందమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న వార్త నీ చెవిన పడేలా చేస్తాను, మాటిస్తున్నానమ్మా. ఇక ధైర్యంగా ఉండు, హాయిగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.